పాత బంగారాన్ని ఒక్క రూపాయి నష్టపోకుండా, మీ బంగారంలో ఇసుమంత తరుగు పోకుండా అమ్ముకోవడానికి చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. మీ పాత బంగారాన్ని ఎవరికి పడితే వారికి ఇచ్చి మోసపోకండి. చాలా మంది బయ్యర్లు మీ బంగారం ఇవ్వగానే కరిగించేస్తారు. తర్వాత మీ బంగారంలో ఇంత తరుగుపోయింది, ఇంతకన్నా ఎక్కువ రేటు రాదు అని 100లో 20-30 రూపాయలు కట్ చేసుకుంటూ ఉంటారు. కానీ శర్మ గోల్డ్ కంపెనీ వాళ్ళు మాత్రం మీ బంగారాన్ని ఎలాంటి కరిగించడాలు లేకుండా, ఎలాంటి తరుగు తీయకుండా, ఎలాంటి ఫీజు ట్యాక్సులు లేకుండా మీ కళ్ళ ముందే తూకం వేస్తారు. ఆ రోజు ఆన్లైన్ ధరకే కొనుగోలు చేస్తారు. రూపాయి నష్టం రాకుండా తీసుకుంటారు. కాబట్టి మీ పాత బంగారాన్ని అమ్ముకోవడమో లేకపోతే కొత్త డిజైన్స్ చేయించుకోవాలని చూస్తే శర్మ గోల్డ్ కంపెనీ వారికి అమ్మండి. అస్సలు సిసలు ధరని పొందండి. కష్టపడిన సొమ్ము ఎందుకు నష్టపోవాలి చెప్పండి? సో నమ్మకమైన శర్మ గోల్డ్ కంపెనీ వారికి అమ్ముకోండి. శర్మ గోల్డ్ కంపెనీ మీ పాత బంగారానికి నిజమైన బయ్యర్.